వస్తుంటే రోడ్డు మీద ఒకడు ఇరిటేట్ చేశాడు.
నాలుగు పీకావా లేదా?
పీకేవాడినే, స్వాతి పక్కన ఉందని వదిలేసా.
ఎక్కడికి పోతాడు లేరా, వైజాగ్లోనే కదా ఉంటాడు. ఏదో ఒక రోజు టైం బాగాలేకపోతే వాడే ఎదురుపడతాడు.
చూసుకోవా, గుడ్డోడువా, కళ్ళు కనిపించట్లేదా?
సారీ తాత, ఏరుకో ఏరుకో, కనబడలేదు, ఏరుకో.
అమ్మా నిజంగానే వాని టైం బాగాలేదమ్మా.
ఏరుకో ఏరుకో ఏరుకో.
Good. I will try my level best.
Thank you sir.
వెళ్ళిన పని ఏందా?
అవ్వలేదు కానీ అవుతుందన్న నమ్మకం వచ్చింది.
ప్రతి నా కొడుకు నేనే గుర్తు చేయాలి.
ఏమండి, happy wedding anniversary.
Same to me.
ఇవాళ మన వెడ్డింగ్ యానివర్సరీ కదా, నేను లిప్స్టిక్ వేసుకుంటా ప్లీజ్.
బయట ఎర్రమట్టి ఉంది, మూతలతో పూసుకో. అసలే కాల్స్ రాక నేను చేస్తున్నా. బయట మిస్డ్ కాల్ ఇస్తున్నా చేయరేంట్రా? విష్ మీ యార్. చెప్పురా.
హలో అన్నయ్య, ఇందాక మిస్డ్ కాల్ వచ్చింది అన్నయ్య.
నువ్వు పెద్ద మిస్ యూనివర్స్ మరి మిస్డ్ కాల్ ఇవ్వడానికి. అసలే నా పెళ్లి రోజు, నాన్ స్టాప్ కాల్స్ తో నేను బిజీ.
పెళ్లి రోజా? హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య.
Thank you రా, గుర్తు పెట్టుకుని మరి కాల్ చేసావు.
అది కాదన్నయ్య, ఇందాక మిస్డ్ కాల్ వచ్చింది మరి.
ఏదో పెట్టే ఫోన్, అసలే కాల్స్ వస్తున్నాయి బయట.
అది కదన్నయ్య.
ప్రతి నా కొడుకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడమే.
హాయ్.
వేసుకుంది మాంటేజ్ సాంగ్, ఈ వైల్డ్ మూమెంట్స్ ఎందుకురా?
ఏదో ఒక చిన్న hi, all good vibes.
పాట పాడింది, పక్కనే తిరిగింది, పడిపోయింది అనుకుంటున్నావా?
Yeah almost.
అది జరగదు, జరగనివ్వను.
ఏ ఎందుకు?
నా ఈగో ఒప్పుకోవట్లేదు.
నీ ఈగో ఒప్పుకోవాలంటే నేనేం చేయాలి?
నాకు రెస్పెక్ట్ కావాలి.
ఎంత కావాలో చెప్పు, స్విగ్గీలో ఆర్డర్ చేస్తాను.
చెప్పురా. ఓ అర్ధ కిలో రెస్పెక్ట్, పావు కిలో పావు బా చెప్పు.
ఏ హోటల్ నుంచి?
ఆల్మండ్ వచ్చావు. రెస్పెక్ట్ అంటే మర్యాద, మర్యాద కావాలి.
ఓ ఓకే గురూజీ.
పేరు పక్కన జీ పెడితే సరిపోతుందా?
జీతో పాటు ఇంకోటి కూడా పెట్టాను, చూసుకోండి గురూజీ.
ఏం పెడతా?
దీంతో నన్ను కొంటావేమో, నా ఈగోను కొనలేవు. సైజ్ చేయించుకుంటా.
మరి ఇంకేం చేయాలి గురూజీ?
జనరల్ గా మీ అమ్మ నాన్న పెళ్లి రోజైతే ఏం చేస్తావురా?
సెలబ్రేట్ చేస్తా.
నీదైతే?
చిల్లరైపోతా.
మరి నాదైతే?
ఏ ఏ అంటే ఇవాళ మీది హ్యాపీ యానివర్సరీ గురూజీ.
యా
ఈవినింగ్ పార్టీ వేరే లెవెల్.
నాకు అలాంటివి నచ్చవు, అవి ప్రైవేట్ పర్సన్.
ప్లీజ్ నా కోసం ప్లీజ్, ఓకేనా?
సరే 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 సరే, గ్రాండ్గా చెయ్యి, లేకపోతే రింగ్ వాపస్ ఇచ్చేస్తా.
ఓకే ఓకే ఓకే.
ఏమే శ్రీకన్య? అబ్బు ఇది వచ్చిందేంటి? సుకన్య,
ఏమండి?
లిప్స్టిక్ ఉందా? వాడేసావా?
ఎప్పుడు వాడం గనక అయిపోవడానికి ఉంది.
వాడేసేయి.
Thanks అండి.
కూర్చోండి లే, అటు తిరుగు. అయ్యి,
అబ్బా,
happy wedding anniversary.
Hi aunty.
అబ్బా, అమ్మాయి మహాలక్ష్మిలా ఎంత బాగుందో.
అమ్మా, ఆ అమ్మాయి ఎంత బాగుందా? తెగ నచ్చేసిందా? ఆ అమ్మాయిని కోడలని ఫిక్స్ అయిపోయావా? నువ్వు ఫిక్స్ అయితేనే ఫిక్స్ అయినట్టే. ఆ అమ్మాయిని కోడలు ఫిక్స్ ఫిక్స్ ఫిక్స్.
ఒరే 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 సిద్ధు సిద్ధు.
ఏముంది గురించి ఎలా పడుకున్నారు?
I'm feeling kiddish రా. అనకురా. అయినా నువ్వేంట్రా యానివర్సరీ అని పెళ్లి చేసావు? I'm feeling really kiddish రా.
సో క్యూట్ గురూజీ.
ఏం క్యూట్ ఏంటో. ఇంతకీ టాక్ ఏంట్రా?
టాకా వేరే లెవెల్ గురూజీ, అచ్చం సినిమా హీరోలా ఉన్నామంటున్నారు. ఏంది గురూజీ?
నన్ను ఎదురుగా పెట్టుకొని వాడిని ఉన్న పొగడతాయంట్రా?
వావ్, మీ నీడని కూడా మీరు డామినేట్ చేయట్లేదంటే మీరు నిజంగానే ఈగోకా బాప్ గురూజీ.
Now I'm satisfied రా.
బట్ నేను కాదు గురూజీ.
బట్ I'm satisfied రా.
నేను కాదంటున్నానా?
సరే, ఇప్పుడు నీ సాటిస్ఫాక్షన్ కోసం నేనేం చేయాలి చెప్పు? ఉన్నట్టుండి గుండె బెడ్ మీదకి వచ్చినట్టుంది. నారీనా ఫీలింగ్ నాస్టాలజిక్ రా.
నాస్టాలజికా అంటే గ్యాప్ బాగా వచ్చిందా గురూజీ?
గ్యాపా? గ్యాప్ ఏంట్రా?
అదే పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే పెద్దల మధ్య గ్యాప్ రావడం కామన్ కదా గురూజీ.
ఓ అదా, చచ్చ, చాలా వచ్చిందిరా.
మీ గ్యాప్ని ఫిల్ చేయడానికి, మిమ్మల్ని ఫామ్లో తీసుకురావడానికి నా దగ్గర మంచి మందుంది గురూజీ.
రెడ్ బుల్
కాదు, బెడ్ బుల్.
దీంతో మళ్ళీ ఫామ్ లోకి వస్తానంటావా?
మామూలు ఫామ్ కాదు గురూజీ, యువరాజ్ సింగ్ లాగా 6 బాల్ 6 సిక్స్లే.
6 బాల్ 6 సిక్స్లు ఎందుకు లేరా, జస్ట్ ధోని లాగా లాస్ట్ బాల్ 6 కొట్టి I just want finish it in style.
Oh yeah wow, నోట్లో వేసుకుని రెచ్చిపోండి గురూజీ.
మరి బంటిగాడు
ఈ టైంలో పంటే అవన్నీ చూసుంటాగా, మీరు తినండి.
మీనాక్ష
లేపాక్షి ఎంజాయ్. స్వాతి, ఈరోజు నా గురించి నువ్వు కొన్ని విషయాలు తెలుసుకోవాలి.
ఏంటవి?
పాత రోజుల్లాగా 3 years వెంటపడటం, 3 months dating చేయడం, ఇవన్నీ టైం వేస్ట్ చేయవారాలు. మన క్యారెక్టర్ గురించి తెలియాలంటే మన ఫోన్లో ఉన్న ప్లేలిస్ట్ వింటే చాలు.
ఓ,
మూడే మూడు పాటలతో నా క్యారెక్టర్ గురించి నువ్వు తెలుసుకోబోతున్నావు.
అవసరమా సిద్ధు ఇవన్నీ?
ఏ చాలా అవసరం. తీసుకో, విను విను, తీసుకో, పెట్టుకో.
అన్నా, అక్క కోసమే కదా మా నాన్నకు పాన్ ప్లాన్ చేసావు.
ఏంట్రా? అవునరా, మీ నాన్నని పాన్తో ఫ్లాట్ చేశా, ఇప్పుడు మీ అక్కని ప్లేలిస్ట్తో ఫ్లాట్ చేస్తా. ఫస్ట్ సాంగ్ ఫ్రమ్ రోజా. పరువం వానగా నేడు కురిసేనులే.
దుమురి పాలలో ఈడు తడిసి
అటు అమలాపురం ఇటు పెద్దాపురం మధ్య గోదావరి.
ఇవి వింటావా?
నేచర్ లవర్ని కదా నేనింత బాగా చదువుకోవటానికి కారణం ఏంటో తెలుసా? ఈ సాంగ్స్ నువ్వు విను, బాగా హెల్ప్ అవుతుంది. Now play the next song please. Second song from Varsham. నీటి మళ్ళీ నన్ను గిల్లి.
వెళ్ళిపోకే పల్లెవాన.
అంటే అమలాపురం, అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈల కొట్టి లాగుతారు ఆంధ్రా జనం.
ఇవే వింటావా?
యా, అవే వింటా, అవే వినాలి. ఇప్పుడు అందరూ యోగాలు ఎక్సర్సైజ్లు ఎందుకు చేస్తారు? మైండ్ ఫ్రెష్ అవుతుందని. ఇప్పుడు థర్డ్ సాంగ్ విను, నీ మైండ్ కూడా ఫ్రెష్ అయిపోతుంది. Please play the final one. Third song from Narasimha. ఎక్కు తొలి మెట్టు.
అయితే నువ్వు ఒక్కని పట్టు.
చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా. ఇదేంటిది ఈ పాట వస్తుంది?
ఒళ్ళు పెంచుకోక.
ఏ, ఇది నా ఫోన్ కాదు, ఇది మీ బంబం గడి ఫోన్. ఒక నిమిషం ఆగు, నా ఫోన్ ఇది, నా ఫోన్. నా ఫోన్లో పాటలు విన్నావు ప్లీజ్.
ఈ రోజుకి ఈ పాటలు చాలు ప్లీజ్.
స్వాతి, స్వాతి ఆగు.
పాటలు ఎలాగో ఫ్లాప్, మాటలు చెప్పడం మనకు రాదు. కానీ నా కళ్ళల్లో ఏదో కనిపిస్తుంది కదా, అది నిజం. నీకేదో అర్థమైంది కదా, అది నిజం. ఆ నిజం గురించి తర్వాత మాట్లాడుకుందాం, పద. గురూజీ లోపలికి రావచ్చా?
రారా.
మరి బాబీజీ?
బాబీజీ కూడా రమ్మంటుంది, రారా.
గురూజీ గురూజీ
రారా.
ఏంటి గురూజీ రాత్రంతా జాగరమేనా? వేటాడాల్సిన సింహంలా కూర్చున్నావు.
సింహం భాబీని అడుగురా.
బాబీ బాబీ.